Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పార్లమెంట్ది ఒక్క సీటు కూడా ఇవ్వకుండా ప్రజల పక్కన కూర్చోబెట్టినా కూడా ఇంకా భారత్కి నేత అనిపించుకోవాలి, ఏకంగా భారతదేశ వ్యాప్తంగా మొత్తం అంతా ఏలాలి అనేటువంటి ఒక కార్యాచరణ కేసీఆర్ మనసులో ఏమన్నా ఉందా అంటే ఆయన అయితే బయట పెట్టట్లేదు. బట్ ఒకసారి పెట్టారు. ఎలా పెట్టారు అనేది చూస్తే అప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర సమితిగా, తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటిది హుటాహుటిన మొన్న జరిగినటువంటి ఎన్నికలకి ముందు భారతదేశ వ్యాప్తంగా అన్ని చోట్ల పోటీ చేయాలి అంటూ, ముఖ్యంగా ముందుగా మహారాష్ట్రలో, తర్వాత ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అన్ని చోట్ల పోటీ చేయాలి అనేటువంటి నేపథ్యంతో భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందించి పేరు మార్చి మొత్తానికి ఎటు కాకుండా అటు మహారాష్ట్రలోనూ పోటీ చేయలేకుండా ఇటు ఆంధ్రాలో ఏమీ చేయకుండా మొత్తానికి వచ్చి భారత రాష్ట్ర సమితి అన్న పేరుని ఎందుకు పెట్టుకున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. బట్ ఆ రోజు చెప్పారు వాళ్ళ నేతలు, మొత్తం ఇండి కూటమి నేతలతోటి వాళ్ళతో ఎవరో కలిసి వస్తారో అప్పట్లో చూసాం. పినరయి విజయంతో పాటు స్టాలిన్ని కలవడం, స్టాలిన్ తర్వాత బీహార్ వెళ్ళి బీహార్లో నేతలను కలవడం, అలాగే మిగతా నేతలను కలవడం, మమతా బెనర్జీని కలవడం, ఈ విధంగా మొత్తం అందరినీ కలిసి ఆ ఆనాటికి ఇక నేను కూడా దేశ్కి నేత అనిపించుకోవాలి అనేటువంటి ఒక కార్యాచరణకి తెరతీశారు. బట్ అక్కడి నుంచి చూస్తే వరుసగా వైఫల్యాలు తప్పితే భారత రాష్ట్ర సమితికి అట్లీస్ట్ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నప్పుడే చాలా గట్టి విజయాలు సాధించింది, పోరాటాలు చేసిందని చెప్పుకోవడానికి ఉంది. కానీ భారత రాష్ట్ర సమితి మొత్తం అంతా విజయాలు లేకుండా మొత్తం వివాదాలు వివాదాలు ఓటములు వీటితోటే సరిపోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ పార్టీ నేతలు కూడా ఒక పక్కన కవిత పార్టీలో కేసీఆర్ నాయకత్వాన్ని తప్ప ఇంకెవరిని నేను ఒప్పుకునేది లేదు, కొత్త నాయకత్వం రావాలి, బీఆర్ఎస్ పార్టీకి నేను తప్ప ఆప్షన్ లేదు అన్నట్టుగా ఆవిడ మాట్లాడుతూ ఉంటే, ఇక కేటీఆర్ని లేదంటే హరీష్ రావుని మిగతా నేతల్ని ఏమ వాళ్ళని ఏ విధంగా బూస్టప్ చేయాలి అనేటువంటి కార్యాచరణ మీద కార్యకర్తలు ఇవి తీసుకుంటూ వస్తూ ఉంటే, లేదు పార్టీ అంతా కలిసే ఉంది, మేము ఎవరూ విడిపోలేదు, సిద్ధాంతపరంగా విభేదాలు కూడా పెద్ద మాకేమీ లేవు, తెలంగాణ ఉద్యమం నుంచి కొట్లాడడం అలాగే దేశంలో కూడా కొట్లాడుతూ ఉంటూ వ్యాఖ్యానాలు చేస్తుంటే, ఇంకొక మాజీ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు మాత్రం మరి కేసీఆర్ గారి దగ్గర అపాయింట్మెంట్ ఏమైనా కావాలా, మళ్ళీ ఆయన ప్రాపకం ఏమైనా కావాలా, ఆయన దగ్గర మార్కులు కొట్టేయడానికా అన్నట్టుగా భారత రాష్ట్ర సమితి వచ్చే ఎన్నికల నాటికి ఖచ్చితంగా దేశంలో గణనీయమైనటువంటి రాష్ట్రాల్లో వేళ్ళూనుకుంటుంది, అలాగే భారతదేశానికి కేసీఆర్ ప్రధానమంత్రి అవుతారు అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా నవ్వు తెప్పిస్తున్నాయి నవ్వు తెప్పిస్తున్నాయి. ఎందుకంటే ఆయన చెప్పినటువంటిది తమ జాతీయ ప్రణాళికల్ని హైదరాబాద్ నుంచే ప్రారంభిస్తామని, ఢిల్లీలోని ఢిల్లీలో ఢిల్లీ వరకు కూడా మొత్తం మేము పట్టు సాధిస్తాం, అని చెప్పి స్పష్టం చేశారు. ఎలా వెళ్తారట? ముందుగా మహారాష్ట్ర, మహారాష్ట్ర తర్వాత అట్నుంచి మహారాష్ట్ర దాటి గుజరాత్ వెళ్తారట. గుజరాత్ నుంచి ఢిల్లీ వెళ్ళి ఈ మధ్యలో హర్యానా, రాజస్థాన్, పంజాబ్ వీటన్నిటిని కూడా మేము కాంకర్ చేస్తాము, ఖచ్చితంగా కర్ణాటకలో కూడా పాగా వేస్తామంటూ మాట్లాడడం ఆయన చెప్పినటువంటి విషయం. సో ఇక్కడ బీఆర్ఎస్ పుట్టింది అసలు భారతదేశం కోసం తప్ప ఇంకొక దానికి కాదు అన్నారు. కేవలం రూపాంతరం చెందింది, బీఆర్ఎస్ పుట్టడం కాదు, టీఆర్ఎస్ నుంచి రూపాంతరం చెందింది. టీఆర్ఎస్ రూపాంతరం చెందింది, బీఆర్ఎస్ కాదు. వాళ్ళు వదిలేసుకున్నారు తెలంగాణ బ్రాండ్ అనేటువంటి దాన్ని వదిలేసుకున్నారు. ఇప్పుడు ఈ పక్కన ఇంకొక జెండా రాజకీయం మొదలవుతుంది. బీఆర్ఎస్ పక్కనే జాగృతి సంస్థ కూడా సరికొత్తగా నిలిచినటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో వాళ్ళ అభిమానులందరూ కూడా సీఎం సీఎం అంటూ నినాదాలు ఇవన్నీ చేస్తూ ఉండడం మనం గతంలో చూడడం జరిగింది. మొత్తం అన్నీ కూడా అంటే ఎలా ఉంది ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తే ఏముంది, ఇంకా కేసీఆర్ బయటకు వచ్చేస్తున్నాడు, ఉద్యమ సింహంలా ముందుకు వస్తున్నాడు, ఖచ్చితంగా అందరినీ ఎవరైతే అన్యాయాలు చేశారో వాళ్ళందరికీ కూడా సరైనటువంటి పాఠం చెప్తాడు అంటూ ఆయన మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా నవ్వుకుంటున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తోంది? పేరు మార్చేసిన తర్వాత తెలంగాణను పక్కన పెట్టారా? కేవలం కొట్లాటలకు సంబంధించి రాజకీయానికి సంబంధించి మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారా అన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మరి చేసినటువంటి వ్యాఖ్యలు మరి ఎలా కేసీఆర్ని ప్రధాని చేస్తాయి? అందరికీ నమ్మశక్యంగా అయితే కనిపించట్లేదు అటువంటి వ్యాఖ్యలు. కేవలం ఒక టీవీ ఇంటర్వ్యూలోనో లేదంటే వేరే దాంట్లో కూర్చొని మాట్లాడుతూ ఊసిపోక కబుర్లు అంటారు సరా, ఆ విధంగా చెప్పుకుంటూ సమాజాన్ని తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి ఏం లేదు అంటున్నారు. ఓటమి పూర్తిగా ముందే తెలిసిపోయి తట్టాపుట్టా సర్దేసుకుని ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిన కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేది అంటూ కాంగ్రెస్ శ్రేణులు కూడా వారి మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఏకంగా భారతదేశంలో ఉన్నటువంటి అందరి నేతల్ని గతంలో కలిసిన కేసీఆర్ ఒక కార్యాచరణ అయితే ఖచ్చితంగా చేశారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కానీ అదొక ఫెయిల్యూర్ సిస్టమ్గా మిగిలిపోయింది. అండ్ ఆఫ్టర్ that వచ్చినటువంటి వస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవి. కేసీఆర్ మళ్ళీ సీఎం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై తొమ్మిది నాటికి కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతారు, రాసి పెట్టుకోండి అంటూ ఇక వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఇవన్నీ. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.